అందరికీ నమస్తే అండి. మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సిబిఐ కేసుల్లో, ఎన్ని ఈడీ కేసుల్లో ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో తన తండ్రి అధికారంలో ఉండగా, తండ్రి సీఎంగా ఉండగా ఆయన ఒక సీఎం తనయుడిగా దేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు చేయనన్ని అవినీతి కేసుల్లో ఇరుక్కున్నారు. దాదాపుగా నలభై మూడు వేల కోట్లు ఆయన అవినీతి చేశారని సిబిఐ, ఈడీ నిర్ధారించి పదకొండు ఛార్జ్ షీట్లలో ఆయన్ను ఏ వన్గా పేర్కొన్నారు. ఆ కేసులు రెండు వేల పన్నెండు నుంచి విచారణ దశలో ఉన్నాయి. ఆ కేసుల్లో ఆయన రెండు వేల పన్నెండు మే నెలలో అరెస్ట్ అయ్యి రెండు వేల పదమూడు సెప్టెంబర్లో బెయిల్ మీద బయటకు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అన్ని వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ పదకొండు కేసుల్లో ఆయన ఒక ఆరు కేసుల్లో డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ వేశారు. అంటే నాకు సంబంధం లేదు, నన్ను ఆ కేసు నుండి డిశ్చార్జ్ చేయండి అని. అవి విచారణ దశలో ఉన్నాయి. ప్లస్ బెయిల్లు కూడా కొన్ని కేసుల్లో మూడు వందల యాభైకి పైగా మూడు వందల యాభై సార్లకు పైగా వాయిదాలు పడ్డాయి. కొన్ని కేసుల్లో రెండు వందలకు పైగా వాయిదాలు పడ్డాయి. ఇలా రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. సో నిన్న తెలంగాణ హైకోర్టు ఒక కామెంట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి కేసులు రోజువారీ విచారణ జరగాల్సిందే అని స్పష్టం చేసింది. అసలు రోజువారీ విచారణ చేయడానికి మీకేంటి అడ్డం? ఎందుకని రోజువారీ విచారణ జరగట్లేదు? దేశం మొత్తం మీద అవినీతి కేసులు ఎక్కువగా ఉన్న రాజకీయ నాయకులకు సంబంధించి త్వరితగతిన విచారణ పూర్తి చేసి త్వరితగతిన తీర్పు ఇచ్చి కంక్లూడ్ చేయడానికి ఎప్పుడో కొన్ని కొన్ని ఏళ్ల నుంచి కూడా కోర్టులు, న్యాయస్థానాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. దానిలో కొన్ని అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు అంటే కొన్ని అప్లికేషన్స్, కొన్ని లాబీయింగ్లు, కొంత పవర్ పాలిటిక్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి పవర్ పాలిటిక్స్ అడ్డం వచ్చాయి కాబట్టి కోర్టులు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోలేని పరిస్థితి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు, అధికారం కోల్పోయారు. సో ఆయన కోర్టుకి విచారణకు హాజరవ్వడానికి అడ్డంకులు, సాకులు ఏమీ లేవు, సాకులు ఏమీ చెప్పుకోవడానికి లేదు. ఆయన విచారణకు స్వేచ్ఛగా హాజరవచ్చు. ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఆయన మంత్రి కాదు, లేదా కేబినెట్ హోదా లేదు, లేదా ప్రతిపక్ష నేత కాదు, ఏమీ లేదు, ఒక ఎమ్మెల్యే మాత్రమే. సో ఒక ఎమ్మెల్యేకు చట్టపరంగా ఎటువంటి రైట్స్ ఉంటాయో ఆయనకు కూడా అవే రైట్స్ ఉంటాయి. సో రోజువారీ విచారణకు హాజరవ్వచ్చు. వారానికి ఒకసారి బెయిల్ షరతులకు లోబడి కోర్టులకు వెళ్లాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాలి. ఇన్నాళ్ళు గత ఐదేళ్లుగా ఆయన సీఎంగా ఉన్నారు కాబట్టి కుదరలేదు, వెళ్ళలేదు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, కీలకమైన స్థానంలో ఉన్నాను, నేను వస్తే సెక్యూరిటీ సమస్యలు వస్తాయి, చాలా ఖర్చు వస్తుంది, ప్లస్ ఇక్కడ టైం వేస్ట్, పాలనాపరమైన నిర్ణయాలు ఎన్నో తీసుకోవాల్సి ఉంటుంది, కాబట్టి నేను రాలేను అని ఆయన కోర్టుకు చెప్పడం, కోర్టు అంగీకరించడం, అప్పుడప్పుడు రమ్మని చెప్పినప్పటికీ ఆయన తరపు న్యాయవాదులు ఆయన తరపున వాదించడం, ఇవన్నీ జరిగిపోయినాయి. కోర్టులు కూడా సీరియస్ తీసుకోలేదు, ఎందుకంటే కేంద్రంలో కూడా మనం పై చేయిలో ఉన్నాం కాబట్టి.
కానీ ఇప్పుడు చెల్లదు. ఇప్పుడు కోర్టులు సీరియస్గా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి తరపు లాయర్లు దాదాపుగా పది మంది విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంట ఈ రోజువారీ విచారణ జరగకుండా ఉండడానికి, అలాగే వారం వారం కోర్టుకి ఈ బెయిల్ షరతులకు అనుబడి ఆయన కోర్టుకు వెళ్లకుండా ఉండడానికి, సో ఒక అనుకూల తీర్పు వచ్చేలాగా కొన్ని ఒక పది మంది లాయర్లు. జగన్మోహన్ రెడ్డి గారికి లీగల్గా చాలా నాలెడ్జ్ ఎక్కువ, ఎందుకంటే గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన కేసుల్లో తిరుగుతున్నారు కాబట్టి ఎంతోమంది న్యాయవాదులను చూసుంటాడు ఆయన. ఇప్పుడు మనం ఇటువంటి ఈ లీగల్ పాయింట్స్ తెలియాలంటే మనం లానే చదవక్కర్లా, ఇటువంటి కేసుల్లో ఇరుక్కుంటే చాలు, ఆ లాయర్లతో మాట్లాడే కొద్దీ మాట్లాడే కొద్దీ సబ్జెక్ట్ తెలిసిపోద్ది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది కాబట్టి ఆయన ఎలా బయటపడవచ్చు, లేదా విచారణకు వెళ్లకుండా ఎలా తప్పించుకోవచ్చు, లేదా రోజు రోజువారీ విచారణ నుంచి ఎలా తప్పించుకోవచ్చు, వారం వారం కోర్టుకు వెళ్లకుండా ఎలా తప్పించుకోవచ్చు, దీని మీద సంప్రదింపులు జరుగుతున్నాయి. సో అందుకు కొన్ని కారణాలు అవి ఇవి అన్వేషిస్తున్నారు. అయితే మనం ఇక్కడ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కేసు మాత్రమే స్పీడప్ అవుద్ది, ఆయన మీద మాత్రమే కక్ష కట్టారు, దేశంలో ఇంకెవరి కేసులు ఇలా కూడా ఇలా కదలిక లేదు అని అనుకోవడానికి లేదు. దేశవ్యాప్తంగా రాజకీయ నాయకుల అందరి కేసులు కూడా ప్రతిరోజు కూడా విచారణ జరగాలి అని సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఒకటిలో స్పష్టం చేసింది, రెండు వేల ఇరవై రెండులో స్పష్టం చేసింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల హైకోర్టులు కూడా ఇటువంటి కీలకమైన కేసులన్నింటినీ కూడా రోజువారీ విచారణ చేస్తున్నాయి. సో అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వంతు వచ్చింది. సో మేబీ ఆయన ప్రయత్నాలు ఫలిస్తే ఫలిస్తాయి, ఏమవుద్దో చూడాలి. ఈ మరోవైపు రఘురామకృష్ణరాజు గారు ఒక పిటిషన్ వేశారు, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలని. అది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. సో మరోవైపు ఇప్పుడు హైకోర్టులో కూడా, సిబిఐ కోర్టులో కూడా ఈ కేసుల విచారణ పూర్తి చేయాలని హైకోర్టులో ఒక పిటిషన్ పెండింగ్ ఉంది. ఇలా రకరకాల పిటిషన్లన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆయన బెయిల్కి సంబంధించి, ఆయన కేసుల విచారణకు సంబంధించి, ఆయన రోజువారీ హాజరు మినహాయింపుకి సంబంధించి ఇవన్నీ కూడా పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ పూర్తయ్యేసరికి మేబీ సెప్టెంబరు డిసెంబర్ అక్టోబర్ వరకు అవ్వచ్చు. Thank you.